తండ్రి కోరిక. పూర్వం సమీరుడనే ఆయనకు ముగ్గురు కొడుకులు, ఒక కూతురు ఉండేవారు. కడగొట్టుదైన సత్యవతి 3 ఏళ్ల ప్రాయంలో ఉన్నప్పుడు సమీరుడి భార్య విషజ్వరంతో కన్నుమూసింది. ఆ సమయంలో సమీరుడు వర్తకపు పనుల మీద ద్వీపాంతరంలో ఉన్నాడు. కొన్నాళ్లకు తిరిగి వచ్చిన సమీరుడు జరిగింది తెలుసుకుని బిడ్డలను అక్కున చేర్చుకుని బావురుమన్నాడు. ఆ తర్వాత ఆయన నౌకర్లు ఉన్నప్పటికీ స్వయంగా పిల్లల ఆలనా పాలనా చూసుకుంటూ వ్యాపారం గురించి పూర్తిగా మర్చిపోయాడు. అందువల్ల పోటీ తప్పనిసరి అయిన వజ్రాల వర్తకంలో సమీరుడికి ఉన్న ఆస్తిపాస్తులు తరిగిపోయే పరిస్థితి ఏర్పడింది. సమీరుడు ఇది గుర్తించి వెంటనే తిరిగి వ్యాపారం పనుల మీద బయలుదేరేందుకు ఏర్పాటు చేసుకోసాగాడు. ఆ సమయంలో గోదావరి పుష్కరాలు వచ్చాయి. ఆయన కూతురు సత్యవతిని వెంటపెట్టుకుని పుష్కర స్నానాలకు బయలుదేరాడు. ఆ పని ముగించుకుని తిరిగి వచ్చిన సమీరుడు ఇంట ప్రవేశిస్తూనే సత్యవతి, అమ్మా సత్యవతి అంటూ కుప్పకూలిపోయాడు. ఏమైంది నాన్నా, చెల్లెలు ఏది అని చుట్టుముట్టిన కొడుకులతో, ఇంకెక్కడి చెల్లెలు బాబూ, ఆ పుష్కరాల్లో ఎటో తప్పిపోయింది అన్నాడు. ఇది జరిగిన కొద్ది వారాల తర్వాత సమీరుడు కొడుకుల బాధ్యత నౌకర్లకు అప్పగించి ఓడలో ద్వీపాంతరాలకు వెళ్ళిపోయాడు. 10 ఏళ్లు గడిచిపోయాయి. ముగ్గురు కొడుకులు బాగా పెద్దవాళ్లయ్యారు. ఈ 10 ఏళ్ల కాలంలో సమీరుడు 10 రోజులు కూడా ఇంటి పట్టున గడిపి ఎరుగడు. దివారాత్రాలు సమీరుడికి సముద్రం మీదే గడిచిపోయేవి. ఇలా ఉండగా ఒకసారి కొడుకులను చూడవచ్చిన సమీరుడు ముగ్గురు కొడుకులను దగ్గరకు పిలిచి, నాయనలారా, ఈ వజ్రాల వర్తకం వల్ల నా జీవితంలో ఎక్కువ కాలం సముద్రం మీదే గడిచిపోయింది. ఏ తుఫాను దెబ్బకో నా బతుకు కూడా ఏదో ఒకనాడు సముద్రం పాలు కాక తప్పదేమో. ఒకవేళ అలా జరిగితే మేడమీది ఉత్తరపు గదిలో ఒక పాత భోషాణం ఉన్నది. దాన్ని తెరిచి చూడండి. నా తదనంతరం మాత్రమే ఉత్తరపు గది తలుపులు తెరవాలి సుమా. ఒక ముఖ్య విషయం, తోడబుట్టిన వారి కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడటం ఉత్తమోత్తమ ధర్మం అనిపించుకుంటుంది అని హితబోధ చేసి రెండిన ఉన్న ఉత్తరపు గది తాళం చెవిని వాళ్లకిచ్చాడు. ఆ తర్వాత కొద్ది రోజులకు సమీరుడు వర్తకం పని మీద మరొకసారి బయలుదేరాడు. అతడెక్కిన ఓడ సముద్రం మధ్యలో పెనుతుఫానుకు గురి అయి మునిగిపోయింది. ప్రయాణికులందరూ నీటిపాలు కాగా ఇద్దరు కళాసులు మాత్రం ఓడ కొయ్యల ఆధారంగా బతికి బయటపడ్డారు. వాళ్ల ద్వారా సమీరుడి కొడుకులకు తండ్రి మరణవార్త తెలిసింది. సమీరుడి ముగ్గురు కొడుకులు ఈ దుర్వార్త విని చాలా దుఃఖించారు. పెద్దవాడు ఇద్దరు తమ్ములతో, ఇలా జరగవచ్చని ముందే శంకించారు నాన్నగారు. మనకు ఉత్తరపు గది తాళం చెవి ఇచ్చారు. మనం వెళ్ళి ఆ గదిలోని భోషాణంలో ఏమున్నదో చూసి ఆయన చివరి కోరిక నెరవేరుద్దాం అన్నాడు. ముగ్గురన్నదమ్ములు ఉత్తరపు గది తలుపులు తెరిచి భోషాణం తలుపు పైకెత్తి లోపలికి చూశారు. భోషాణం వెక్కిరిస్తున్నట్టు బోసిగా ఉన్నది. వాళ్లు ఊహించినట్టుగా అందులో డబ్బు బంగారం ఏమీ లేదు. కానీ ఒక చిన్న కాగితం ముక్క మాత్రం ఉన్నది. ఆ ఉత్తరం చదివి ముగ్గురు విస్తుపోయారు. అందులో సమీరుడు, సిరిపురంలో ఉండే భూపతి అనే ఆయన నా బాల్యమిత్రుడు. ఆయన కుమార్తెకు మీ సొంత ఖర్చులతో వివాహం జరిపించండి. మీ తండ్రిగా ఇదే నా చివరి కోరిక అని ఉన్నది. ఆ రాత్రి అన్నదమ్ములెవరికీ కంటిమీద కునుకులేదు. పెద్దవాడు కోపం పట్టలేక మనసులో, ఈయన ఏమన్నా తండ్రి చేతికి చిల్లి గవ్వ ఇవ్వకుండా సముద్రం పాలైపోయాడు. ఇప్పుడు ఎవరింటి ఆడపిల్లకో పెళ్లి చేసి ఆయన కోరిక తీర్చటానికి, తమ్ముళ్లకు ఏదైనా బతుకు తెరువు చూపించటానికి నేనేమైనా మతిమాలిన వాడినా అనుకుని రాత్రికి రాత్రే ఎటో వెళ్ళిపోయాడు. తెల్లవారాక తమ అన్న ఇల్లొదిలిపోయారని గ్రహించారు ఇద్దరు అన్నదమ్ములు. అప్పుడు చిన్నవాడు రెండోవాడితో, మనమైనా నాన్నగారి చివర కోరిక తీరుద్దాం. ఈ ఇల్లు అమ్మి వచ్చిన డబ్బుతో భూపతి కూతురు పెళ్లి చేద్దాం. ఆ తర్వాత ఎక్కడైనా నౌకరీకి కుదిరి మనం బతుకుదాం అన్నాడు. ఇందుకు రెండోవాడు సరేనన్నాడు. ఆ తర్వాత ఇద్దరు వారం తిరగకుండానే ఇల్లమ్మి ఆ డబ్బుతో సిరిపురం బయలుదేరారు. సాయంకాలానికి వాళ్ళొక చిన్న గ్రామం చేరారు. గ్రామాధికారి ఇంటి ముందు ఏదో పంచాయతీ జరుగుతున్నది. వాళ్ళు అక్కడికి వెళ్లారు. ఇద్దరు యువకులు ఒక వృద్ధురాలు తీర్పు కోసం నిలబడి ఉన్నారు. జనంలో ఒకణ్ణి విషయం ఏమిటని అడిగారు అన్నదమ్ములు. దానికి వాడు, ఆ ముసలావిడకు ఇద్దరు కొడుకులతో పాటు పెళ్ళీడుకొచ్చిన కూతురున్నది. తండ్రి బతికుండగా అందరూ కలిసిమెలిసి ఉన్నారు. ఆయన పోగానే ఆస్తిని కొడుకులు ఇద్దరూ పంచుకొని తల్లిని చెల్లిని వదిలిపోయారు. తండ్రికి మాట ఇచ్చిన ప్రకారం చెల్లెలికి పెళ్లి చేయమంటుంది తల్లి. వాళ్ళు మాత్రం ఉన్నదంతా ఖర్చు చేసి అలా పెళ్లి చేస్తే మా పిల్లల గతేం కాను అంటూ మొండికెత్తుతున్నారు. ఈ సమస్యనెలా పరిష్కరించాలా అని పంచాయతీదారులు చర్చలు చేస్తున్నారు అని చెప్పాడు. అన్నదమ్ములిద్దరూ అక్కడి నుంచి బయలుదేరి ఒక పూటకోళ్ల ఇంట్లో భోజనం చేసి ఆ రాత్రికి అక్కడే పడుకున్నారు. రెండో వాడికి తెగని ఆలోచనలతో ఎంతకూ నిద్రపట్టలేదు. వాడు చివరకు ముసలావిడ కొడుకులు సొంత చెల్లికే పెళ్లి చేయటానికి ససేమిరా అంటున్నప్పుడు ఎవరో ముక్కు మొహం తెలియని సిరిపురం భూపతి కూతురుకు ఇల్లమ్మిన డబ్బుతో పెళ్ళెందుకు చేయాలి? ఉన్న కాస్త డబ్బు పరాయి వాళ్ల కోసం ఖర్చు పెట్టకుండా దానితో ఏ వ్యాపారమో చేసి సుఖంగా బతకవచ్చు అని నిర్ణయించుకుని డబ్బు సంచితో రాత్రికి రాత్రే ఎటో పారిపోయాడు. తెల్లవారి నిద్రలేచిన మూడోవాడికి అన్నగాని డబ్బు సంచిగాని కనపడకుండా పోయేసరికి సంగతి అర్థమైంది. వాడు భారమంతా దేవుడి మీద వేసి సిరిపురం బయలుదేరాడు. 2 రోజుల కాలినడకన తర్వాత చిన్నవాడు సిరిపురం చేరుకున్నాడు. వాడు వాకబు చేసి భూపతి ఇల్లు తెలుసుకుని ఆయనుంటున్న నాలుగంతస్తుల మేడ చూసి ఇంత ధనవంతుడి కూతురుకు నేనేమిటి పెళ్లి చేయటం అనుకుంటూ ఆశ్చర్యపోయాడు. తర్వాత వాడు మేడ గుమ్మాన్ని సమీపించి భూపతిగారు అని పిలిచేసరికి ఒక వయసు పైపడ్డ ఆజానుబాహువు తలుపు తెరిచి, భూపతిని నేనే, ఏం కావాలి అని అడిగాడు. నేను సమీరుడనే ఆయన మూడో కొడుకును. మా నాన్నగారు తన చివరి కోరికగా మీ అమ్మాయికి మా ఖర్చులతో వివాహం జరిపించమని కోరాడు. తెచ్చిన డబ్బు దారిలో పోయింది. దయచేసి మీరు కొంత గడువు ఇస్తే ఏ కూలీనాలో చేసి కూడపెట్టి మీ అమ్మాయి వివాహం చేసి మా నాన్నగారి చివరి కోరిక నెరవేర్చుతాను అన్నాడు చిన్నవాడు.
భూపతి వాడు చెప్పింది విని ఆప్యాయంగా వాడి భుజం మీద చెయ్యివేసి లోపలికి తీసుకువెళ్లి కూర్చోపెట్టి, మీ నాన్న నేను బాల్యమిత్రులం. మీ తండ్రి చనిపోయిన వార్త విని నేనింకా కోలుకోలేని స్థితిలో ఉన్నాను. ఆయన మీ భవిష్యత్తు కోసం ఎంతో శ్రద్ధ తీసుకున్నాడు. తను ఎక్కువగా ఇంటి పట్టు ఉండనందువల్ల ఆడపిల్ల ఆలనా పాలనా సరిగా చూసేవాళ్లుండరని పుష్కరాలలో తప్పిపోయినట్టు మీకు చెప్పి సత్యవతిని నా సంరక్షణలో ఉంచాడు. అలాగే ఆయన వర్తకంలో సంపాదించిన లక్షల కొద్దీ డబ్బు నా దగ్గరే దాచి ఉంచి నా తదనంతరం నా ముగ్గురు కొడుకుల్లో ఎవడైతే నీ గుమ్మం దాకా వస్తాడో వాడే నేను పెట్టిన పరీక్షలో నెగ్గినట్టు లెక్క. వాడికే నా ఆస్తి అంతా ఇచ్చి సత్యవతి గురించిన అసలు సంగతి చెప్పు అని కోరాడు. తండ్రి పెట్టిన పరీక్షలో నెగ్గి నువ్వు తండ్రికి తగిన తనయుడివనిపించుకున్నావు. సరే, ముందు నీకోసం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురుచూస్తున్న నీ చెల్లెల్ని చూడు అని సత్యవతిని పిలిచాడు. భూపతి చెప్పింది విని ఆశ్చర్యపోతున్న చిన్నవాడు సర్వాభరణాలు ధరించి బాలలక్ష్మీదేవిలా తనకేసి నడిచి వస్తున్న చెల్లెలు సత్యవతిని చూసి పరవశత్వంలో కళ్లవెంట ఆనంద బాష్పాలు రాల్చాడు. ఉచిత సలహాలు. సదాశయుడికి తల్లిదండ్రులిచ్చిన ఆస్తి ఉంది. దానితో ఆయన భార్యాబిడ్డలు రోజులు వెళ్లబుచ్చుతున్నారు. తీరుబడి సమయాన్ని వృధా చేయక సదాశయుడు రకరకాల పుస్తకాలు చదువుతుంటాడు. ఏవైనా జటిలమైన సమస్యలు వచ్చినప్పుడు గ్రామాధికారితో సహా ఆ ఊళ్ళో ఎందరో సదాశయుడి సాయం కోరుతుంటారు. విషయం విని ఆయన తనకు తోచిన పరిష్కారం చెబుతూ ఉంటాడు. ఆ విధంగా చాలామంది ఆయన వల్ల ఎంతో ప్రయోజనం పొందారు. అలాంటి వారిలో సూరయ్య ఒకడు. సూరయ్య వ్యాపారి. ఒకసారి ఆయన కొన్న ధాన్యం బస్తాలు నీటిలో తడిసిపోయాయి. లబోదిబోమంటున్న ఆయనకు చిత్రపురం గ్రామస్తులు ఉప్పుడు బియ్యం వాడతారు. నీ ధాన్యాన్ని ఉప్పుడి బియ్యంగా మార్చి అక్కడ అమ్ముకో అని సదాశయుడు సలహా ఇచ్చాడు. ఆ ప్రకారం చేస్తే సూరయ్యకు 100 వరహాలు లాభం వచ్చింది. మరొకసారి కష్టపడి ఒక ధనికుడి కోసం వజ్రాల హారం చేయించాడు సూరయ్య. అది ఆ ధనికుడికి నచ్చలేదు. 10,000 వరహాలు నష్టమని సూరయ్య గుండెలు బాదుకుంటే రత్నాపురం జమీందారుకు కొత్త కొత్త హారాలు సేకరించటం ఇష్టం. ఆయన నీ హారాన్ని కొనటమే కాదు, మంచి బహుమతి కూడా ఇస్తాడు అని సూరయ్యకు సదాశయుడు చెప్పాడు. ఆ విధంగా సూరయ్యకు నష్టం పూడుకోవడమే కాక 2000 వరహాలు లాభం కూడా వచ్చింది. ఇలా ఉండగా ఒక రోజున సూరయ్య ఇంటికి 20 ఏళ్ల యువకుడొకడు వచ్చాడు. అతడి పేరు చంద్రుడు. ఏ ఆధారమూ లేక సూరయ్యను ఆశ్రయించాడు. అయితే చంద్రుడికి మోసగాడన్న పేరున్నది. అందువల్ల తనకు మనిషి అవసరం ఉన్నప్పటికీ చంద్రుడినింట్లో ఉంచుకునేటందుకు తటపటాయించాడు. సదాశయుణ్ణి సలహా అడిగితే, పుట్టుకతోనే ఏ మనిషి చెడ్డవాడు కాదు. నువ్వు చంద్రుడికి ఆశ్రయమిచ్చి ఆదుకో. నువ్వు అతణ్ణి నమ్మితే అతడు నమ్మకంగానే ఉంటాడు అని చెప్పాడు. సరే అని సూరయ్య చంద్రుణ్ణి తన ఇంట్లో ఉంచుకుంటే అతడొక రోజున ఇంట్లోంచి 2000 వరహాలు దొంగలించి పారిపోయాడు. సూరయ్య మహాకోపంగా సదాశయుడింటికెళ్ళి, నీ మాట మీద చంద్రుణ్ణింట్లో ఉంచుకున్నాను. అందువల్ల 2000 వరహాలు నష్టపోయాను. నాకు నువ్వు నష్టపరిహారం చెల్లించాలి అన్నాడు.
సదాశయుడు చిరాకుపడి, సలహా ఇవ్వడం వరకే నా వంతు, ఫలితం నీ ఆచరణ మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు అతణ్ణి నిజంగా నమ్మి బాగా ఆదరించి ఉంటే అతడు నిన్ను మోసం చేసి ఉండేవాడు కాదు అన్నాడు. నేనెలాంటి వాణ్ణో నీకు చాలా కాలంగా తెలుసు. నాకు తగిన సలహానే ఇస్తావనుకున్నాను. నువ్వు నాకు తప్పుడు సలహా ఇచ్చావు. నాకు జరిగిన 2000 వరహాల నష్టాన్ని నువ్వే పూడ్చాల్సి ఉంటుంది. ఇందుకొప్పుకోకపోతే నేను గ్రామాధికారికి ఫిర్యాదు చేస్తాను అన్నాడు సూరయ్య. అయినా సదాశయుడు ఆయన మాటలు లెక్క చేయలేదు. వ్యవహారం గ్రామాధికారి దాకా వెళ్ళింది. గ్రామాధికారికి అసలు విషయం అర్థమైంది. సూరయ్య బుద్ధి మంచిది కాదని, అలాంటివాడి పితురికి విలువ ఇస్తే సదాశయుడింకెవరికీ మాట సాయం చేయడని ఆయనకు అనిపించింది. అందువల్ల తనే స్వయంగా వెళ్లి సదాశయుణ్ణి కలుసుకుని సూరయ్యకు తగు విధంగా బుద్ధి చెప్పకపోతే ఊళ్ళో చెడ్డవాళ్లు పెరిగిపోయి మంచివాళ్లను బతకనివ్వరు. కనుక నువ్వే ఏదైనా పరిష్కార మార్గం చెప్పు అని అడిగాడు. సదాశయుడు ఆయనకు ఏం చేయాలో చెప్పాడు. ఆ ప్రకారం మర్నాడు గ్రామాధికారి ఊళ్ళో అందర్నీ సమావేశపరచి సూరయ్య పితూరి గురించి చెప్పి, అతడి పితూరిలో న్యాయముంది, అయితే అసలు సూరయ్య సదాశయుడి సలహా ఎందుకు పాటించాడో చెప్పవలసి ఉంది అన్నాడు. దీనికి సూరయ్య వెంటనే, గతంలో కూడా నాకు సదాశయుడు ఎన్నో సలహాలిచ్చాడు. వాటి వల్ల ప్రయోజనం కలగటంతో నాకాయన సలహాల మీద నమ్మకం కలిగింది. ఆ నమ్మకంతో ఇప్పుడు నష్టపోయాను అన్నాడు. అయితే సదాశయుడు నీకు 2000 వరహాలు నష్టపరిహారంగా ఇచ్చుకోక తప్పదు. కాని అంతకుముందు సదాశయుడి సలహాల వల్ల నీకు కలిగిన ప్రయోజనమెంతో లెక్కకట్టి అదంతా నువ్వు ఆయనకు ఇచ్చుకోవాలి అన్నాడు గ్రామాధికారి. ఇది విని ఊరు వాళ్లందరూ నవ్వారు. కాని గ్రామాధికారి మాత్రం నవ్వక, ఇక మీదట సదాశయుడి సలహాల వల్ల ప్రయోజనం పొందిన వారందరూ తమ లాభాల్లో ఆయనకు వాటాలివ్వాలి. నష్టం వస్తే ఆయన తన వాటా భరిస్తాడు. ఈ వ్యవహారమంతా గ్రామాధికారినైనా నా ముందు జరగాలి. అలా జరగని వాటికి నేను బాధ్యుణ్ణి కాను అన్నాడు గంభీరంగా. ఉచితంగా లభించే సదాశయుడి సలహాలకు ఆ రోజు నుంచి వెలకట్టవలసి వచ్చినందుకు ఊరంతా సూరయ్యను నానా తిట్లు తిట్టారు. సదాశయుడు మాత్రం స్వార్థపరుడి ఆశపోతు గుణమే మంచివాడి సాయానికి విలువను తెస్తుంది. ఆ విధంగా నాకు సూరయ్య మేలే చేశాడు. ఇక మీదట ఎవరికీ ఉచిత సలహాలివ్వను అని అప్పటి నుంచి మరింత సుఖంగా జీవించాడు. అతిథి మర్యాద. ఒకానొకప్పుడు క్షేత్రపురమనే గ్రామంలో సర్పానందుడనే భాగ్యవంతుడుండేవాడు. ఆయన అతిథులకు సకల మర్యాదలు చేసి అపరిమితంగా గౌరవించి ఆదరించేవాడు. తనలాగా అతిథి మర్యాదలు చేసేవారు లేరని ఆయన నమ్మకం. వచ్చిన అతిథులందరూ సర్పానందుణ్ణి పొగిడి వెళ్లేవారు. అందుకు సర్పానందుడు మహా సంబరపడిపోయేవాడు. కాని ఒకసారి గోపాలుడనే అతను ఆయన వద్ద అతిథి సత్కారం పొందాక, శ్రీపురంలో రంగనాథుడి తర్వాత అతిథి మర్యాదకు నిన్నే చెప్పుకోవాలి అని మెచ్చుకున్నాడు. తనను శ్రీపురం రంగనాథుడి పేరు చెప్పి చిన్నబుచ్చినందుకు సర్పానందుడు నొచ్చుకుని, ఆ రంగనాథుడెవరు? ఆయనలోని ప్రత్యేకతేమిటి అని గోపాలుణ్ణి అడిగాడు.
గోపాలుడు ఆశ్చర్యంగా, శ్రీపురం రంగనాథుడి గురించి తెలియదా? అతిథి మర్యాదకు ఆయన పెట్టింది పేరు. ఆయన ప్రత్యేకతను మాటల్లో చెప్పలేం. ఒకసారి శ్రీపురం వెళ్ళు, నీకే తెలుస్తుంది అన్నాడు. ఇక సర్పానందుడు ఉండబట్టలేకపోయాడు. మర్నాడే ఆయన ప్రయాణమై శ్రీపురం చేరుకుని సులువుగానే రంగనాథుడి ఇంటికి వెళ్ళాడు. రంగనాథుడిది చిన్న పెంకుటిల్లు. ఇంటి అరుగు మీదే ఆయన కూర్చొని ఉన్నాడు. సర్పానందుణ్ణి చూస్తూనే ఆయన వివరాలడిగి తెలుసుకున్నాడు. సర్పానందుడు అసలు విషయం చెప్పక తను వజ్రాలు అమ్మడానికి వచ్చానన్నాడు. వజ్రాలు అమ్మే మాటైతే శంభునాథుడింటికి వెళ్ళు. ఆయన మీకు చక్కని ధర వచ్చేలా చేస్తాడు. వజ్రాలను చూసి వాటి సరైన విలువను అంచనా వేయటంలో ఆయనకు ఆయనే సాటి అన్నాడు రంగనాథుడు. మీ ఇంట అతిథిగా ఉంటానంటే మీకేమైనా అభ్యంతరమా అన్నాడు సర్పానందుడు వెంటనే. అయ్యా, తమరు చూడటానికి గొప్పవారిలా ఉన్నారు. నేను బీదవాణ్ణి, తమకు తగిన విధంగా మర్యాద చేయలేను అన్నాడు రంగనాథుడు. నాకు మీ ఇంట్లోనే బస చేయాలని ఉంది. మీకిష్టం లేదంటే శంభునాథుడింటికి వెళతాను అన్నాడు సర్పానందుడు. ఆ వెంటనే రంగనాథుడు సర్పానందుణ్ణి గౌరవంగా లోపలికి ఆహ్వానించి పెరట్లోకి తీసుకువెళ్లి పాదప్రక్షాళనానికి నీళ్లు ఇచ్చాడు. కాసేపటికి రంగనాథుడి భార్య భోజనం సిద్ధం చేసింది. పిండి వంటలు లేకున్నా చేసిన పదార్థాలు రుచిగా ఉన్నాయి. భోజనమయ్యాక సర్పానందుడు శంభునాథుడింటికి వెళతానన్నాడు. అందుకు రంగనాథుడు అంగీకరించక, ఏరి కోరి నా ఇంటికి వచ్చారు. ఈరోజు నా మర్యాదలందుకున్నాకే రేపు మిమ్మల్ని విడిచిపెడతాను అన్నాడు. అంతకాలం ఆ ఇంట్లో ఎలా ఉండాలా అని సర్పానందుడు ఇబ్బంది పడ్డాడు. రంగనాథుడి ఆతిథ్యం అత్యంత సామాన్యంగా ఉంది. తన ఇంటికి వచ్చిన అతిథులకు తను రకరకాల పిండి వంటలు చేయించి పెడతాడు. అయినా రంగనాథుడి ఆతిథ్యం గోపాలుడి దృష్టిలో గొప్పదెందుకైందా అని ఆయన ఆలోచనలో పడ్డాడు. అంతలో అక్కడికి రంగనాథుడి కుటుంబ సభ్యులందరూ వచ్చారు. వారిలో రంగనాథుడి భార్య, పిల్లలు, తమ్ముడు కూడా ఉన్నారు. అందరూ సర్పానందుణ్ణి క్షేత్రపురం విశేషాలడిగి ఆయన చెప్పేవన్నీ శ్రద్ధగా విన్నారు. సర్పానందుడికి సంగీతం వచ్చునని మాటల సందర్భంలో తెలియటంతో ఆయన్ను బలవంత పెట్టి రెండు పాటలు పాడించారు. ఆనాటి వరకు సర్పానందుడి మాటలను అంత శ్రద్ధగా విన్నవారు లేరు. ఆయన్ను అడిగి పాడించుకున్నవారూ లేరు. తను బాగా పాడానని వాళ్ళు మెచ్చుకుంటుంటే ఆయనకు చాలా సంతోషం కలిగింది. అతిథి మర్యాద అంటే కడుపు నిండా భోజనం పెట్టడమే కాదు, అతిథులు చెప్పే మాటలు శ్రద్ధగా విని వారి ప్రావీణ్యాన్ని ప్రదర్శించే అవకాశం ఇవ్వాలి అనుకున్నాడు సర్పానందుడు మనసులో. ఆ తర్వాత ఆయన మర్యాదకు వాళ్ల ఊరి విశేషాలు అడిగాడు. అందుకు రంగనాథుడు, రోజూ చూసే ఊరే కదా, మాకేమీ విశేషంగా అనిపించదు. మా ఊళ్ళో పురాతన ఆలయాలున్నాయి, పళ్లతోటలున్నాయి, ఎన్నో ఏళ్లనాటి కోట ఒకటి ఉన్నది. వీటి పట్ల మీకు ఆసక్తి ఉంటే మా పిల్లలు మిమ్మల్ని వెంట పెట్టుకు వెళ్ళి చూపిస్తారు. అయితే ప్రయాణం కాస్త అలసటతో కూడుకుని ఉంటుంది. చాలా దూరం నడవాలి కదా అన్నాడు.
నిజానికి సర్పానందుడికి ఊరు చూసే ఉద్దేశం లేదు. అందువల్ల ఆయన తనకు అలసటగా ఉన్నదని తప్పించుకొని ఆ ఇంట్లో వారికి ఏ ఏ విద్యలలో ప్రావీణ్యముందో అడిగి తెలుసుకున్నాడు. రంగనాథుడు బొమ్మలు గీయగలడు. ఆయన భార్య చక్కగా పాడుతుంది. తమ్ముడు కవిత్వం చెప్పగలడు. పిల్లలు మట్టితో రకరకాల అందమైన బొమ్మలు చేస్తుంటారు. సర్పానందుడు అందరి ప్రావీణ్యాన్ని చూస్తానన్నాడు. అందుకు రంగనాథుడు ఒప్పుకోక, మీకింకా ప్రయాణ బడలిక తగ్గలేదు. అలాంటప్పుడు కొంత విసుగ్గా ఉంటుంది. ఈ రోజుకు మీరు విశ్రాంతి తీసుకోండి అన్నాడు. అయినా సర్పానందుడు బలవంత పెడితే, మీరు మా ఇంట్లో అందరికీ నచ్చారు. మరిన్ని రోజుల పాటు మీరు మా ఇంట్లో ఉండాలని మా కోరిక. రేపటి నుంచి ప్రారంభించి రోజుకొకరు చొప్పున మా విద్యలు ప్రదర్శిస్తాం. అవయ్యేదాకా మా ఇంట్లోనే ఉండాలి మరి అన్నాడు రంగనాథుడు. సర్పానందుడికెంతో సంతోషమైంది. ఆయనకప్పుడు వినే ఓపిక నిజంగానే లేదు. అతిథికి తనను గురించి చెప్పుకోవటంలో గృహస్థు ఎలా ఉండాలో ఆయనకప్పుడు తెలిసింది. ఇక మీదట ఇంటికొచ్చిన వారికి నేను కూడా నా గురించి ఎక్కువగా చెప్పకూడదు అనుకున్నాడాయన. అంతేకాక వచ్చినప్పుడు ఎప్పుడు వెళతాడా అని కాక అతన్ని 4 రోజుల పాటు ఇంట్లో ఉంచుకోవాలని తపన పడుతున్నట్లుండాలని కూడా ఆయనకు అర్థమైంది. రంగనాథుడి భార్య సర్పానందుడికి రాత్రి భోజనంలో అన్ని ఇష్టమైన వంటకాలు చేసింది. మధ్యాహ్నం ఆయనను మాటలో పెట్టి తెలుసుకోవటం వల్ల ఆమెకు అది సాధ్యమైంది. భోజనాలయ్యాక అందరూ కాసేపు కబుర్లాడుకున్నారు. తర్వాత రంగనాథుడు సర్పానందుడిని ఒక గదిలోకి తీసుకువెళ్ళి, మీకు తీరని కోరిక ఏదైనా ఉంటే చెప్పండి, తీర్చగలను అన్నాడు. సామాన్యుడైన రంగనాథుడు భాగ్యవంతుడైన తనకు తీరని కోరిక తీర్చగలడం అసాధ్యం. అయినా ఆయన అలా అడిగినందుకు తగు విధంగా బుద్ధి చెప్పాలనిపించి, ఇలా అడగటం మీకు భావ్యం కాదు. మీరు తీర్చలేనిది అడిగానన్న బాధ నాకు కలుగుతుంది. నేనడిగింది తీర్చలేకపోయానని మీరు బాధపడతారు. ఎవరైనా ఎవరికైనా తమ సమర్థతను బట్టే వాగ్దానాలు చేయటం ధర్మం కాదంటారా అన్నాడు సర్పానందుడు. మీరు చెప్పింది అక్షరాల నిజం. తీర్చగలను కాబట్టే నేను మిమ్మల్ని అడిగాను. నిస్సంకోచంగా మీ కోరిక చెప్పండి అన్నాడు రంగనాథుడు. దేవలోకం వెళ్ళి అప్సరసల నాట్యం చూడాలని ఉంది అన్నాడు సర్పానందుడు కాస్త చిరాగ్గా. రంగనాథుడు ఆయనకు మంచం చూపించి, ఇక విశ్రాంతి తీసుకోండి, మీ కోరిక తీరుతుంది అని గదిలోంచి బయటకు వెళ్ళిపోయాడు. సర్పానందుడు మంచం మీద పడుకున్నాడు. మరుక్షణంలోనే ఆయనకు ఒళ్ళు తెలియని నిద్ర పట్టేసింది. ఆ నిద్రలో ఒక కల. ఆ కలలో ఆయన దేవలోకం వెళ్ళాడు. అక్కడ అప్సరస నాట్యం చేస్తుంటే చూశాడు. మర్నాడు నిద్రలేచేసరికి ఆయనకు ఎంతో తృప్తి కలిగింది. వెళ్లి రంగనాథుణ్ణి కలుసుకుని కృతజ్ఞతలు తెలుపుకుని తనకా కల ఎలా వచ్చిందని అడిగాడు. అది కల కాదు, నిజం అన్నాడు రంగనాథుడు. తర్వాత అసలు విషయం సర్పానందుడికి చెప్పాడు. ఒకసారి రంగనాథుడి ఇంటికి వచ్చిన అతిథి ఆయన చేసిన మర్యాదలకెంతో తృప్తిపడి, నాయనా, నేను తపస్సంపన్నుణ్ణి. నా శక్తిలో కొంత ఎవరికైనా ఉత్తముడికి దారపోయాలని నా కోరిక. ఇన్నాళ్లకు నా అన్వేషణ ఫలించింది. ఇవాళ నుంచి ప్రతిరోజు నీకు ఎంత అసాధ్యమైనదైనా సరే ఒక కోరిక తప్పక తీరుతుంది. దానితో అంతులేని సంపదలకు వారసుడివై కలకాలం ఇలాగే గొప్పగా తిథి మర్యాదలు చేస్తూ సుఖంగా జీవించు అన్నాడు.
అందుకు రంగనాథుడు ఏమాత్రమూ సంతోషించక, స్వామీ, నా అదృష్టం కొద్దీ తమరు నా ఇంటికి అతిథిగా వచ్చారు. మీ వరం ప్రమాదకరమైనది. ఎందుకంటే కోరిక మనసుకు సంబంధించినది. మనస్సును అదుపు చేయటం చాలా కష్టం. అందువల్ల నేను నా వరాన్ని దురుపయోగం చేసి ఎందరికో హాని కలిగించవచ్చు. ఈ వరం ఇంద్రియ నిగ్రహమున్న తమ బోట్లకే తప్ప సామాన్యుడినైనా నాకు తగదు అన్నాడు. పోనీ ప్రతిరోజూ నీ ఇంట 100 బంగారు కాసులు కురిసేలా వరమిచ్చేదా అన్నాడు. స్వామి, అయాచితంగా అంత బంగారం నాకు వలదు. మనిషి అన్నీ స్వయం కృషితో సాధించాలి. అలా సాధించిన దాంతోనే అనుభవించాలి. నేను అతిథి మర్యాద చేసినా స్వయం కృషితో సంపాదించిన ధనంతోనే చేస్తాను. ఈ వరం కూడా వద్దు అన్నాడు రంగనాథుడు. పోనీ అతిథులు కోరిన వస్తువులు బంగారం లాంటిది ఇవ్వగలిగే వరం ఇవ్వనా అన్నాడు అతిథి. స్వామి, అప్పుడది నా స్వయం కృషి ఫలం కాదు కదా. కాబట్టి అతిథుల మనసును సంతోషపెట్టే శక్తి నాకివ్వండి అన్నాడు రంగనాథుడు. అతిథుల మనసుకు సంతోషం కలగాలంటే ధన కనుక వస్తు వాహనాదుల అవసరం కాదా అన్నాడు అతిథి. అలా ఇచ్చే మాటైతే నా ఇంటికి ఆతిథ్యం కోసం కాక దానం కోసం వస్తారు. నేను దాతను కాదల్చుకోలేదు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి అవసరపడితే ఆశ్రయమిచ్చి ఆదరించాలని నా కోరిక. మనిషి కోరికలన్నీ మనసుతో ముడిపడి ఉన్నాయి. మనసు తృప్తి పడితే మనిషికి కోరికలుండవు. మనసుకు తృప్తి కలిగించగల శక్తి నాకివ్వండి అన్నాడు రంగనాథుడు. అప్పటికి అతిథికి అసలు విషయం అర్థమై, తమకు తాముగా నీ ఇంటికొచ్చిన వారికి మాత్రమే ఆతిథ్యమిస్తుండు. రోజుకొక్కసారి నీ అతిథుల తీరని కోరికలు రాత్రిపూట నిద్రలో తీరుతాయి. వారి మనసుకు పూర్తి తృప్తి కలుగుతుంది అని వరమిచ్చి వెళ్ళాడు. ఆనాటి నుంచి రంగనాథుడు అదే విధంగా అతిథి మర్యాదలు చేస్తూ వస్తున్నాడు. ఈ వివరాలు వినగానే సర్పానందుడి సందేహాలన్నీ పటాపంచలైపోయాయి. రంగనాథుడు తన కోసం అద్భుత శక్తులను కూడా వాడుకోడు. అతిథిని శరీరం కంటే ఎక్కువగా మనసును సంతోషపెట్టటానికే ప్రయత్నిస్తాడు. అందుకే తన ఆతిథ్యం స్వీకరించిన గోపాలుడు ఆయనను అంతగా మెచ్చుకుని ఒకసారి వెళ్ళి చూసి రమ్మన్నాడు. సర్పానందుడు తన గ్రామానికి తిరిగి వెళ్ళాక తన పాత పద్ధతులు మార్చుకున్నాడు. ఎవరైనా అతిథులు తనను మెచ్చుకుంటే శ్రీపురం రంగనాథుడి తర్వాతే నేను అని అంటూ ఉండేవాడు.